శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాటల్లో కొత్తదనం ఏమీ లేదు. గతంలో ఆయన మాట్లాడిన మాటలు మీరు నాకు చెప్పిన తీరులోనే ఉన్నాయన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతూ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాటల్లో కొత్తదనం ఏమీ లేదు. గతంలో ఆయన మాట్లాడిన మాటలు మీరు నాకు చెప్పిన తీరులోనే ఉన్నాయన్నారు. ఇందులో సంచలనం ఏమీ లేదని, ప్రజలకు గాని నాకు గాని ఆయన మాటల్లో సంచలనం ఏమీ కనిపించడం లేదన్నారు. ఆయన అన్న మాటల్లో తప్పు ఏమీ లేదని, పార్టీ పటిష్టతకు ఆయన సూచనలు చేస్తా అంటున్నారు కదా, రేపటి ఎన్నికల్లో ఆయన సూచనలు తీసుకుంటామన్నారు.
నమస్కారం. ఓకే, మరి తెలంగాణ శాసనమండలి చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కొన్ని కామెంట్స్ చేసినారని చెప్పి మీరు అంటున్నారు. మరి నేను ఇంకా విషయాలను అయితే మొత్తం చూడలేదు, తెలుసుకోలేదు. సరే, మీరు చెప్పిన దాన్ని బట్టి వారు ఏదో కొన్ని కామెంట్స్ చేసినారు అంటున్నారు. మరి వారు సీనియర్ నాయకులు, రాజకీయాల్లో తలపండిన వారు, చాలా అనుభవాలు ఉన్నాయి. వాస్తవంగా నాపైన వ్యక్తిగతమైన కామెంట్ చేసినట్టుగా ఇక్కడ నాకు కనపడలేదు మీరు అంటున్నారు. కానీ అయినా ఆయన రాజకీయాలు ప్రారంభించినప్పటికీ నేను పుట్టనే లేదు వాస్తవానికి, అంత సీనియర్ వారు. సరే, వారి యొక్క అనుభవాన్ని ప్రభుత్వంలో వినియోగించుకోవాలి అనే ఉద్దేశంతోనే కేసీఆర్ గారు వారికి మరి రాష్ట్రంలో సీఎం తర్వాత అత్యంత గౌరవనీయమైన, అత్యంత పెద్ద ప్రోటోకాల్ ఉన్న అవకాశాన్ని కూడా వారికే ఇచ్చిండ్రు. వారి సీనియారిటీని దృష్టిలో పెట్టుకొని ఇచ్చినట్టుగా అనుకుంటున్నాను నేను. సో వారు ఇప్పుడు నేను ఏ రాజకీయ పార్టీలు లేను, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నా అని చెప్పిన మాట కూడా వాస్తవం, సందేహం ఏం లేదు. నడుస్తారు మా వాళ్ళు, మళ్ళీ మళ్ళీ గెలిచే ఉపాయం కదా వారు చెప్పేది. తప్పకుండా వారు మళ్ళీ గెలవడానికి ఈ పార్టీకి వారు ఇచ్చే సలహాలని తప్పకుండా తీసుకుంటాం. వారు వారు చెప్పిన పద్ధతిలో నిర్మాణాన్ని కూడా చేయడానికి ప్రయత్నం చేద్దాం. మంచిదే వారు చెప్పింది, మంచి అయినప్పుడు మంచి తీసుకోవాల్సింది, తప్పకుండా తీసుకుంటాం.
అంటే ఎన్నికల తర్వాత రాజ్యాంగ పద పదవిలో ఉండరు అని చెప్తున్నారు. అంటే పార్టీ నిర్మాణంలో వాడుకుంటారు అంటున్నారు.
ఆహా, సలహాలు తీసుకుంటాం, తప్పేం లేదు కదా. వారు ఆ పదవిలో ఉండి కూడా సలహాలు ఇవ్వచ్చు నిర్మాణానికి కదా. వారు బహిరంగ సభలు తిరగడానికి కానీ బహిరంగ ప్రచారం చేయడానికి కూడా వీలు లేదు కదా. వాస్తవం వారు చెప్పింది. నాకు మీకే ఎందుకో సంచలనం అనిపిస్తుంది కానీ ప్రజలకి మాకేం సంచలనం అనిపిస్తలేదు దీంట్లో.
అంటే ఎన్నికల ముందు ఆరు నెలల వరకు కేసీఆర్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఆరు నెలలు
ఒక శాసన మండలి చైర్మన్ గా నాకే ఎన్నికల ముందు ఆరు నెలల వరకు కూడా అపాయింట్మెంట్ చేయలేదు.
అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది?
అది తెలుసుకుందాం.
ఒక సామంత రాజ్యం నడిచింది.
మరి నిజంగానే ఏం జరిగింది ఆ విషయంలో అనేది, ఎక్కడ గ్యాప్ ఉంది ఏంది అనేది కూడా తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తప్పకుండా.
పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత శాసనమండలి చైర్మన్ కామెంట్స్ ఎట్లా?
అదే నేను మీరు అంటున్నట్టు దీంట్లో పెద్ద సంచలనాలు ఏం లేవు, సంచలనం చక్కెరేం లేదు. అసలు రొటీనే వారు రొటీనే మాట్లాడినరు అనే విషయాన్ని నేను అనుకుంటున్నాను. గతంలో కూడా మీరు చాలాసార్లు మీరు మీరు వెళ్ళొచ్చి చెప్పే విషయాలు వినేది అదే పద్ధతిలో రొటీన్గానే మాట్లాడారు నేను అనుకుంటున్నాను.
నేను మొదటిసారి రాజకీయాల్లో వచ్చినప్పుడు ఎంపీ అయినప్పుడు జగదీష్ రెడ్డి లాగులేసిండో వేయలేదో, కానీ నేను నాకు భిక్ష పెట్టి నాకు భిక్ష పెట్టినట్టుగా మాట్లాడు నాకు భిక్ష పెట్టినట్టుగా మాట్లాడటం కరెక్ట్ కాదు.
నేను చెప్పినా కదా వారి వారి రాజకీయ అనుభవం అంతా నా వయసు లేదని చెప్తుంటేనే ఇంకా మళ్ళీ లాగుల దానికి ఎందుకు? నేను ఎక్కడ మాట్లాడిన మీతో ఇప్పుడు మాట్లాడినప్పుడు మీతో ఎప్పుడు అన్నా
ఆయన ఎన్నడూ డబ్బులు పెట్టారు, ఏం పెట్టరు, డైరెక్ట్ పదవులు కావాలంటే.
ఏమో మరి ఇప్పుడు ఇవన్నీ కూడా పాపం ఎవరిని చెప్పినా వారు ఎంచుకోవడం నాకు తెలియదు. కానీ ఈ ఎప్పుడు కూడా మా మధ్యన ఎప్పుడు జరగలే. వారంటే మాకు ఎప్పుడైనా మొదటి నుంచి గౌరవం ఉంది. కేసీఆర్ గౌరవించిన వాళ్ళని ఎవరినైనా నేను గౌరవించినాను బ్రహ్మాండంగా, అందులో సందేహం ఏం లేదు. మాకు ఎప్పుడు ఎటువంటి గ్యాప్ లేకుండే మా మధ్యలో.
కేసీఆర్ నల్ల మీటింగ్ నల్గొండ మీటింగ్ సందర్భంగా ఇంట్లో భోజనాలు పెడితే జిల్లా నేతలే ఇంటికి రాలేదు. అట్లాంటి వాళ్ళని నమ్మి ఎట్లా పోటీ చేయాలి?
ఈ పోటీ విషయాన్ని.